ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయములో పేతురు పరిశుద్ధాత్మ శక్తితో నింపబడిన వాడై యూదులకు, అక్కడ కూడి ఉన్న అనేకులకు క్రీస్తు ప్రభువును ఈ లోకమునకు ఎందుకు నియమించి ఉన్నాడు, ఆయనే క్రీస్తుగాను ఆయనే ప్రభువుగాను, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు అనగా తండ్రి అయిన దేవుడు నియమించి ఉన్నాడు. ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెను అని 2:36 వచనంలో చాలా ఖచ్చితంగా ఉద్ఘాటించి ఉన్నాడు. అందుకు వారు నొచ్చుకున్నారు. వారు హృదయములో పొడవబడిన స్థితిలో మేమేమీ చేయము చేతుము సహోదరులారా, మేమేమీ చేయాలి అని శిష్యులను అపోస్తులను అడుగుతూ ఉన్నారు. When they heard this, they were pricked in their heart and said unto Peter and to the rest of the apostles, Men and brethren, what shall we do? This is the topmost question we ought to ask. What is the prime duty of us? What shall we do? We ought to ask the people who ever explain about the repentance. In those days, Jews and all the other people who were gathered, by hearing the Apostle Peter's exhortation regarding Christ Jesus who died for them, they were pricked in their heart and questioned them, what shall we do? పేతురు ఖచ్చితంగా చెప్పాడు ఒకటే మాట, మీరు మారు మనసు పొందాలి. మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడు యేసు క్రీస్తు నామములో బాప్తిస్మము పొందుడి అనే గొప్ప సత్యాన్ని వారికి వెల్లడి చేసి ఉన్నాడు. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మీ హృదయం లోపలికి వస్తాడు.
ఆ యొక్క వాగ్దానము మీకును మీ పిల్లలందరికీ చెందును అని వారితో చెప్పి ఉన్నాడు. ఈ యొక్క అద్భుతమైన ఈ లేఖనాలను మనము చూసినప్పుడు పేతురు ఖచ్చితమైన సువార్తను అందిస్తూ ఉన్నాడు. మన జీవితంలో దేవుని యొక్క భక్తులు, బిడ్డలు, విశ్వాసులు లేక సేవకులు దేవుని యొక్క వాక్యమును ఖచ్చితంగా చెప్పినప్పుడు నొప్పి కలుగుతుంది వినువారికి. అనగా దేవుని యొక్క కార్యము జరుగుతుంది, దేవుని యొక్క వాక్యం మాట్లాడుతూ ఉంది, పరిశుద్ధాత్మ దేవుడు వారిలో క్రియ చేయ మొదలు పెట్టాడు అని గుర్తెరగవలసిన వారమై ఉన్నాము. వారు అవతల నుండి ప్రశ్న కూడా వేయవలెను, అప్పుడు వారికి సమాధానము దొరుకుతుంది. Excuse me. ఆ దినములందు యోహాను భక్తుడు కూడా బాప్తిస్మమిచ్చి యోహాను ఆ యొక్క యూదయ అరణ్యములలో ప్రకటిస్తున్నాడు. ప్రవక్త అయిన యోహాను, బాప్తిస్మమిచ్చు యోహాను ఏమని ప్రకటించి ఉన్నాడు? ఆ దినములందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి, మత్తయి సువార్త 3:1, యేసుక్రీస్తు ప్రభు ఇంకా అప్పటికి పుట్టలేదు. ఆయన ప్రకటించిన ఈ యొక్క ప్రకటన ఏమి అయి ఉన్నది అని మనం చూసినప్పుడు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది. అనగా యేసుక్రీస్తు ప్రభు రాబోతూ ఉన్నాడు. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది. పరలోక రాజ్యమునకు మార్గము సమీపించింది. పరలోక రాజ్యమును వెళ్ళుటకు, చేరుటకు, మీకు పరలోక రాజ్యం ఇచ్చుటకు ప్రభు రాబోతున్నాడు అని యేసు క్రీస్తు ప్రభు రాకడను ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడు. మారు మనసు పొందుడి, పరలోక రాజ్యము సమీపించింది. మారు మనసు పొందుడి, మార్పులేని మానవులారా, మూర్ఖులారా, వేషధారులారా, ఆ యొక్క సున్నము కొట్టిన సమాధుల్లాంటి వారులారా అని యేసుక్రీస్తు ప్రభు కూడా తన యొక్క పరిచర్యలో యూదులను, మత ఛందస్సవాదులను అనేకులను ఉద్దేశించి మాట్లాడి ఉన్నారు. ఇక్కడ మనము ఆలోచన చేయవలసిన విషయం ఏమనగా, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అని అనుటలో యేసుక్రీస్తు ప్రభు యొక్క ఈ భూలోకమునకు రాక సమీపించి ఉన్నది. అనగా యోహాను భక్తుడికి ఇంకా యేసుక్రీస్తు ప్రభు ఎవరో బయలుపరచబడలేదు. యోహాను భక్తుడు ముందుగా యేసుక్రీస్తు ప్రభు యొక్క మార్గము సరళము చేయుటకై ప్రకటించుటకి వచ్చినవాడు, ఈ లోకమునకు ప్రభు పంపించినవాడు. అందువల్ల పరలోక రాజ్యము సమీపించింది కాబట్టి మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచూ ఉన్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఈ లోకమునకు జన్మించి ఈ లోకములో తన పరిచర్య జరిగించుచూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఆయన పరిచర్యలో కూడా ఈ విధంగా బోధించి ఉంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. యోహాను చెరపట్టబడ్డాడు. యోహాను చెరపట్టబడినప్పుడు ఆ సంగతి యేసు ప్రభువుకి వినవచ్చింది. అది విని గలిలయకు తిరిగి వెళ్ళి ఉన్నాడు, యూదయ ప్రాంతముల నుండి. అక్కడ నజరేతు విడిచి జెబూలూను నఫ్తాలి అను దేశముల ప్రాంతముల్లో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు ప్రభు వచ్చాడు. వచ్చి అక్కడ ప్రకటిస్తూ ఉన్నాడు. అక్కడ చీకటిలో కూర్చున్న వారు ఉన్నారు, గలిలయ ప్రాంత తీర ప్రజలు, జెబూలూను దేశము వాసులు, నఫ్తాలి దేశమున యోర్దానుకు ఆవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించుచూ ఉన్నారు. అక్కడ గలిలయ ప్రాంత వాసులకు, చీకటిలో కూర్చున్న ఆ ప్రజలకు గొప్ప వెలుగు యేసు క్రీస్తు ప్రభువును వారు చూచారు. గొప్ప వెలుగును చూచారు, అనగా యేసు క్రీస్తు ప్రభువును వారు చూచారు. మరణ ప్రదేశంలోను మరణ ఛాయలోను కూర్చుండున్న వారికి వెలుగు ఉదయించెను. మరణ ఛాయలు చీకటిలో ఉన్న వారికి యేసు అంటే తెలియదు, మారు మనసు అంటే తెలియదు, ఈ యొక్క నిత్య జీవము పరలోక రాజ్యం అను మాట వారు ఎరగరు. నా ప్రియులారా, వారికి వెలుగు ఉదయించెను. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. అందువల్ల అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారికి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను. దేవునికి మహిమ కలుగునుగాక. సువార్త ప్రకటనలో ఆయా ప్రాంతములు, చీకటి ప్రాంతాలు, పల్లెలు, అన్యులు ఉన్న ఆ యొక్క అనాగరిక ప్రజల మధ్య క్రీస్తు ప్రభు సువార్త, యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటింప మొదలుపెట్టాడు. మారు మనసు పొందుడి అని ఖచ్చితంగా చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టాడు. అనగా 30 సంవత్సరముల వయస్సులో ప్రభు అయిన యేసు తన యొక్క సువార్త పరిచర్య ప్రకటింప మొదలు పెట్టాడు. The times Jesus began to preach and to say, "Repent, for the kingdom of heaven is at hand." మీ మధ్య ఉన్నది కింగ్డమ్ ఆఫ్ హెవెన్, పరలోక రాజ్యం మీ వద్దనే ఉన్నది, అది సమీపంగా ఉంది. ఆ పరలోక రాజ్యములోకి మీరు ప్రవేశించుటకు మారు మనసు పొందుడి అని క్రీస్తు ప్రభు అక్కడ ఉన్న ప్రజలకు బోధించుచూ ఉన్నాడు, ప్రకటించుచూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. అపోస్తులుడు అయిన పౌలు అపోస్తుల కార్యములు 5:31 చూసినప్పుడు, ఇశ్రాయేలునకు మారు మనసును పాపక్షమాపణను దయచేయుటకై, ఇశ్రాయేలు ప్రజలకు మారు మనసు కావాలి, పాపక్షమాపణ కావాలి. వారికి ఆ యొక్క పాపక్షమాపణ దయచేయుటకే ప్రభుకి ఇష్టమైంది. కాబట్టి దేవుడు ఆయనని వారి మధ్య అధిపతిగాను రక్షకునిగాను తన దక్షిణ హస్త బలము చేత ఆ ప్రభువును హెచ్చించి ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మేమును దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించు పరిశుద్ధాత్మయు ఈ సంగతులకు సాక్ష్యమై ఉన్నాము అని చెప్పారు. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభువుని గూర్చిన ఆ యొక్క సువార్త పరిచర్యలో పరిశుద్ధుడైన పౌలు అపోస్తలుడు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడి అని ఆ యొక్క దేవుని యొక్క సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ మారు మనసును పాపక్షమాపణ అందరికీ దయచేయుటకు ప్రభుకి ఇష్టమే. అయితే ఎవరైతే ఆ ప్రభువుని అంగీకరిస్తారో, హృదయం తెరుచుకుంటారో వారికి ఆ ప్రభు యొక్క రక్షణ దొరుకుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున ఆలోచన చేయవలసిన విషయం ఏమనగా, మనము అమ్మ గర్భములోంచి బయటికి వచ్చుట ఒక జన్మ అయితే, మనము ఆత్మలో క్రీస్తు ప్రభువుని అంగీకరించుట, విశ్వసించుట ద్వారా రెండవ జన్మ ఆత్మకు. కాబట్టి దేవుని యొక్క వాక్యములో చాలా సత్యాలు మనము గ్రహించవలసిన విషయం ఏమనగా, మన అలవాట్లతోనూ మన యొక్క భక్తితోనూ మనము ఒక నీతితోనూ పరలోక రాజ్యము చేరలేమనే మాట వాస్తవము, అది సత్యము. అది మానవుడు గ్రహించాలి. అందుకు విరిగి నలిగిన స్థితిలో తన పాప జీవితాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి, మారు మనసు పొందాలి. పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసు క్రీస్తు నామమున బాప్తిస్మము పొందుట అనేదే మార్గము. అదే మిమ్మల్ని ఎవరైతే అంగీకరిస్తున్నారో వారిని పరలోక రాజ్యము చేర్చుటకు ఇది ఒక బాట వేస్తూ ఉన్నది. అందువలన క్రైస్తవము అనే మాటకు అర్థం ఏమనగా తిరిగి జన్మించుట. క్రైస్ట్ ఇన్, క్రీస్తు ప్రభువుని వారి యొక్క హృదయములో చేర్చుకొనుట, అంగీకరించుట అనే అర్థము ఇచ్చుచూ ఉన్నది. కాబట్టి ఇక్కడ క్రైస్తవము అనేది మతము కాదు, మార్పిడి కాదు. పాపము చేసి ఉన్న మానవుడు తన యొక్క స్థితిని గ్రహించి హృదయమును తెరుచుకొని ఆ ప్రభువుని స్వీకరించుటే ఇది ఆత్మకు మార్పు కలుగచేస్తూ ఉన్నది. అందువలన క్రైస్తవం అనేది మతము కాదు, ఇది మార్గము, పరలోక రాజ్యమునకు చేర్చే గొప్ప బాట వేసి ఉన్నాడు ప్రభు. అందువలన క్రైస్తవము ఒక మతము కాదది, క్రీస్తునందే తిరిగి జన్మము, క్రీస్తునందే తిరిగి జన్మము.
క్రైస్తవముక మతము కాదది, క్రీస్తునందే తిరిగి జన్మము, క్రీస్తునందే తిరిగి జన్మము. ఒక జన్మకు రెండు చావులు, ఇరు జన్మలకొక్క మరణమే. ఒక జన్మకు రెండు చావులు, ఇరు జన్మలకొక్క మరణమే. సిలువయందు నరకపు చావు పొందెనేసు అందరి కొరకు, పొందెనేసు అందరి కొరకు. క్రైస్తవముక మతము కాదది, క్రీస్తునందే తిరిగి జన్మము, క్రీస్తునందే తిరిగి జన్మము. ఒక జన్మకు రెండు చావులు, ఇరు జన్మలకు ఒక్క మరణమే. అందువలన క్రీస్తు ప్రభువును నీవు స్వీకరించిన అనుభవంలో ఉంటే నీకు రెండవ జన్మ కూడా దొరుకుతుంది. అమ్మ గర్భము నుండి బయటికి వచ్చుట ఒక జన్మము అయితే, క్రీస్తు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించుట నీకు రెండవ జన్మ. అప్పుడు నీకు నీ ఆత్మకు మరణము లేదు, శరీరముకు మాత్రమే మరణము. ఈ రోజున ఈ కార్యం నీలో జరగాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. నీకు పాపక్షమాపణ దయచేయాలని, మారు మనసు దయచేయాలని ప్రభుకి ఇష్టమై ఉన్నది. ఆయన దయచేయాలని కోరుకుంటూ ఉన్నాడు. ఈ రోజున తీర్మానం చేసుకున్నావా? నీ జీవితంలో నేను క్రీస్తు ప్రభువుని నా హృదయంలో అంగీకరిస్తాను, నేను పాపిని ఒప్పుకుంటానని ఒక తీర్మానం చేసుకుంటావా? ప్రభు నిన్ను క్షమించడానికి ఇష్టపడుతున్నాడు. ఎంతటి పాపినైనా ఆయన చేర్చుకునే దేవుడు, క్షమించే దేవుడు. తన రక్తం మరకల్లో మన యొక్క పాపపు మరకలు డాగులు తన రక్తపు మడుగుల్లో కడిగి శుద్ధి చేసే గొప్ప దేవుడు. ఆ ప్రభు యొక్క పాదముల వద్ద, శిలువ వద్ద నీ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టు. ప్రభు నీ ఎడల కనికరము చూపిస్తాడు. అట్టి దేవునికి మహిమ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నా ప్రియమైన యేసు ప్రభు యావే, నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు. ఈ నీ బిడ్డలు ప్రభువా, నీ రూపములో నీ పోలిక చొప్పున నీ యొక్క ఊపిరి కలిగి ఉన్నారు. అయ్యా, వారిని క్షమించమని అడుగుచున్నాను. వారి పాపములు ఒప్పుకొని విడిచిపెట్టడానికి మంచి తరుణాలు దయచేయండి. వారితో మాట్లాడండి. నన్ను ఏ విధంగా మీరు క్షమించి ఉన్నారు ఆ విధంగా వారిని కూడా క్షమించమని, నీ కృప ద్వారా వారిని నీ బిడ్డలుగా అంగీకరించమని యేసు పరిశుద్ధనామమును బట్టి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.